నమస్తే అండి, padmaja khandavalli vlogs ఛానల్కి స్వాగతం. పంచారామ క్షేత్రమైన ద్రాక్షారామానికి చుట్టూ పద్మాకారంలో ఉన్న నూట ఎనిమిది నక్షత్ర పాద శివాలయాల సిరీస్లో భాగంగా ఈరోజు ఉత్తర నక్షత్రం రెండో పాదం వాళ్ళు దర్శించుకోవాల్సిన చోడవరం క్షేత్రంలో ఆలయాన్ని చూద్దామండి. ఇక్కడ స్వామివారు శ్రీ పార్వతీ సమేత అగస్తేశ్వర స్వామివారిగా మనకి దర్శనమిస్తారనమాట. ఈ క్షేత్రం ద్రాక్షారామానికి వాయవ్య దిశగా సుమారు తొమ్మిది కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇది తూర్పుగోదావరి జిల్లా రామచంద్రపురం మండలానికి చెందిన గ్రామం అన్నమాట. ఉత్తరా నక్షత్రం రెండవ పాదానికి సంబంధించిన జాతకులు, అది పేరుని బట్టి అయినా సరే లేకపోతే జన్మ నక్షత్రం అయినా సరే, ఈ చోడవరం క్షేత్రంలోని స్వామిని దర్శించుకున్న తర్వాత ఉత్తరా నక్షత్రం రెండవ పాదం కన్యారాశికి సంబంధించిన పాదం కాబట్టి కన్యారాశికి సంబంధించిన ఆలయమైన రామచంద్రపురానికి నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉన్న ఏరుపల్లి క్షేత్రంలోని స్వామిని దర్శించుకుని తర్వాత ద్రాక్షారామంలో ఉన్న శ్రీ భీమేశ్వర స్వామి వారిని దర్శించుకుంటే వీళ్ళకున్న గ్రహదోషాలన్నీ పోయి సంపూర్ణ శివానుగ్రహం కలుగుతుందని చెప్తూ ఉంటారండి. చోడవరం క్షేత్రంలో స్వామివారికి నిత్యం అర్చనలు అభిషేకాలు జరుగుతూ ఉంటాయండి. వైశాఖ శుద్ధ ఏకాదశి నాడు స్వామివారి కళ్యాణం జరుగుతూ ఉంటుంది. ఇక రవాణా సదుపాయాల విషయానికి వస్తే రామచంద్రపురం కాకినాడ రోడ్డు పైన చోడవరం బస్ స్టాప్ ఉంటుందండి. దీనికి కొంత లోపలికి చోడవరం అనే ఈ గ్రామం ఉంటుందన్నమాట. అలాగే రామచంద్రపురం నుంచి చోడవరానికి ఆటో ప్రయాణం బాగుంటుందండి. రామచంద్రపురానికి చోడవరానికి మధ్యలో సుమారు ఒక మూడు కిలోమీటర్ల దూరం ఉంటుందన్నమాట. వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేస్తూ ఉండండి. ప్రతిరోజు ఒక నక్షత్ర పాద శివాలయం వీడియోతో మీ ముందుకు వస్తూ ఉంటానండి. రేపు మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.